Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆకస్మికంగా వచ్చే కష్టాల నుంచి బయటపడటానికి ashada shukla chaviti తిథి రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నవగ్రహాల్లో కేతువుకు ప్రియమైన రోజు. ఎవరికైనా జాతకంలో కేతు బలం లేకపోతే జీవితంలో అకస్మాత్తుగా హఠాత్తుగా సమస్యలు వస్తాయి. ఊహించని విధంగా పిడుగు నెత్తి మీద పడ్డట్టుగా సమస్యలు వస్తాయి. ఈ ఆకస్మిక సమస్యలు రావటానికి కారణం జాతకంలో కేతు బలం లేకపోవటమే. అలాగే ఒక్కొక్కసారి కారణం లేకుండా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కారణం తెలియని అనారోగ్య సమస్యలు దీర్ఘకాలం ఉంటాయి. దానికి కారణం కూడా జాతకంలో కేతు బలం లేకపోవటమే. అలాగే తల్లిదండ్రులకి దీర్ఘకాలంగా అంటే తల్లిదండ్రులకి లాంగ్ పీరియడ్లో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే కారణం జాతకంలో మీకు కేతు బలం లేకపోవటమే. ఆషాఢమాసం శుక్లపక్షం చవితి తిథి నవగ్రహాల్లో కేతువుకి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు కేతువును ప్రసన్నం చేసుకుంటే ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే జీవితంలో వృధా ఖర్చులు ఎక్కువ అవుతున్న వాళ్ళు, అంటే డబ్బు ఎంత వచ్చినా సరే అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోవటం, లక్షల అమౌంట్ వచ్చినా సరే అవసరానికి డబ్బు లేకపోవటం, అలాగే మనీ ఎంత వచ్చినా సరే ఎప్పుడు ఏదో ఒక విధంగా మనీ వెళ్ళిపోతూ ఉంటాం, చేతిలో డబ్బు నిలబడకపోవటం, ఈ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ashada shukla chaviti రోజు కేతువును పూజించాలి, కేతువును ప్రసన్నం చేసుకోవాలి. అప్పుడు వృధా ఖర్చుల సమస్య తగ్గిపోతుంది. కేతువును ప్రసన్నం చేసుకోవాలంటే కేతువుకు ప్రియమైన స్నానం చేయాలి. ఆషాఢమాసం శుక్లపక్షం చవితి రోజు స్నానం ఎలా చేయాలంటే, మీరు ఇంట్లో స్నానం చేసే నీళ్ళల్లో కొన్ని ఉలవలు వేసుకోండి. కొద్దిగా ఉలవలు వేసుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయండి. అలాగే దర్భలు కూడా కొన్ని నీళ్ళల్లో వేయండి. దర్భలు ఉలవలు నీళ్ళల్లో వేసి 5 నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయండి. ఇది కేతువుకు ప్రియమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక ఇంట్లో దీపారాధన చేసుకున్నప్పుడు ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. కేతువు ప్రసన్నుడవుతాడు. అలాగే నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించండి. అదేవిధంగా 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రం అంటే మిక్స్డ్ కలర్ క్లాత్లో కట్టి పంతులు గారికి దానం ఇచ్చుకోండి. ఈరోజు ఎవరైతే ఉలవలు పంతులు గారికి దానం ఇచ్చుకుంటారో వాళ్ళు కేతు అనుగ్రహానికి పాత్రులవుతారు. దానివల్ల అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ లైఫ్లో రావు. తల్లిదండ్రులకి హెల్త్ ఇష్యూస్ ఉండవు.
వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి, డబ్బు నిలబడుతుంది. అలాగే మనకు వేదంలో సర్పసూక్తము అని ఉంటుంది, చాలా శక్తివంతమైంది. మనకు జాతకంలో ఎలాంటి రాహుకేతు దోషాలున్నా, నాగదోషాలున్నా అవన్నీ పోగొట్టే శక్తి సర్పసూక్తానికి ఉంటుంది. ఈ ashada shukla chaviti రోజు సర్పసూక్తం వినండి. మీ ఇంట్లో సర్పసూక్తం చాంటింగ్ పెట్టుకోండి. భయంకరమైన కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాల తీవ్రత తగ్గిపోతుంది. అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ఏవి రావు. అలాగే కేతువుకు అధిష్టాన దేవత గణపతి కాబట్టి ashada shukla chaviti రోజు గణపతి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. గణపతి టెంపుల్లో కొబ్బరి నూనె దీపం పెట్టండి. గణపతి టెంపుల్ ప్రాంగణంలో ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులేసి దీపం పెట్టండి. ఒకవేళ దేవాలయానికి వెళ్ళటం మీకు వీలు కాకపోతే ఇంట్లో అయినా సరే గణపతి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులేసి దీపం పెట్టండి. అలాగే సంకటనాశక గణేష స్తోత్రాన్ని చదవటం లేదా వినటం చేయండి. అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే కుక్కలకు ఆహారం వేయండి. కేతు ప్రభావం కుక్కల మీద ఉంటుంది. ఎవరికైతే జాతకంలో కేతు దోషాలు ఉంటాయో వాళ్ళు ashada shukla chaviti రోజు కుక్కలకు రొట్టెల ఆహారం వేస్తే ఆ కేతు దోషాలు తొలగిపోతాయి. ఈ విధి విధానాలు పాటించి వృధా ఖర్చులు తగ్గింపజేసుకోండి. ఆకస్మిక సమస్యల నుంచి బయటపడండి. నిత్య జీవితంలో అనేక రకాలైన కష్ట నష్టాలతో సతమతం అయిపోతున్నారా? ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల్లో చిక్కుకుపోయారా? అయితే వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. మా వీడియోస్ చూడండి, అన్ని సమస్యలకి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.